హలో అందరికీ, ఈరోజు లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక కేజీ శనగపిండి తీసుకున్నానండి. అందులో కొంచెం వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్లాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే బబుల్స్ అనేవి ఉండవన్నమాట. నేను చూపించిన విధంగా కలుపుకోవాలండి. తర్వాత నేను బూందీ మేకర్ అనేది నేను అమెజాన్లో బై చేసుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం బ్యాటర్ తీసుకుంటూ వేసుకోవాలి. లైట్ ఎల్లో కలర్ వస్తే సరిపోతుందండి. అలా మొత్తం అన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకోవాలండి గోల్డ్ కలర్ వచ్చేలాగా. తర్వాత నేను ఒక కేజీ శనగపిండికి అర కేజీ వరకు నేను షుగర్ తీసుకున్నానండి. అంటే మీ యొక్క తీపిని బట్టి మీరు తీసుకోండి. నేనైతే కొంచెం మైల్డ్గా తీసుకున్నాను. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ మిక్చర్ని, దాన్ని గ్రైండర్ చేసుకుని ఆ సిరప్ని వేసుకుంటూ జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటూ.